ఇక మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే కుటుంబాలు బాగుపడతాయని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. రసూల్పుర అన్నానగర్లో రక్షణ వెల్ఫేర్ సొసైటీ ఏర్పాటు చేసినటువంటి computer spoken English skill development సెంటర్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. గత ఇరవై ఏళ్లుగా మహిళల అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి రక్షణ సొసైటీ సేవలను ఎమ్మెల్యే అభినందించారు. అయితే నియోజకవర్గంలోని మహిళల సాధికారిత కోసం ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా అన్ని విధాల సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు.
ఎందుకంటే ఇలాంటి ట్రైనింగ్ సెంటర్స్ మీరు వీలైతే నాతో అయినంత వారికి ఆర్థిక సహాయం కూడా చేస్తానని కూడా ఈ సభాముఖంగా మాట్లాడుతున్నాను. మొత్తం మా కంటోన్మెంట్ ఉన్న ఎనిమిది వార్డులు మోండా డివిజన్ లో మీరు ఒక టీమ్ లో పెట్టుకుని ఇలాంటి ట్రైనింగ్ సెంటర్స్ ఏం ఆర్గనైజ్ చేసినా నేనే డబ్బులు ఇచ్చి నడిపిస్తానని కూడా తెలుపుతూ, గతంలో కూడా మీకు అందరికీ తెలుసు, శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నేను ఆ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్ కూడా చూశాను. వారు ఈ సేవనే కాకుండా కంటి ఆప్టికల్ కూడా బిజినెస్ చేస్తూ వారు చాలా మందికి కంటి, అదే కాకుండా హెల్త్ సెంటర్స్ కూడా హెల్త్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా నాకు కూడా సపోర్ట్ చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు మీరు చేసిన ఏదైతే ట్రైనింగ్ సెంటర్స్ పెట్టినో.